అప్పుడు చేసా వరే అక్బరు నువ్వు లేవురా బాబు సార్ మర్యాద కొద్ది నా పూర్తి పేరుతో విలువండ్రి ఏంట్రా పూర్తి పేరా నీ పూర్తి పేరు నాకు తెలియదు నాయన సార్ నా పూర్తి పేరు అక్బర్ కాదు మరి అక్బర్ సలీం అనారలీ ఆహా మంచిగా ఉందిరా పేరు నీది పేరు మాత్రం ఉంది కానీ నువ్వు లేవు నువ్వు నేషన్ లేవాడు ఆ లేచిన సార్ లేచినవా ఐదెక్క చదువు ఐదెక్కమాయిను అరే ఐదెక్క మైండు అరే ఐదు పది ఐదు పదిహేను అరే ఐదు నాలుగు ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు ఐదు ఆరుల ముప్పై ఐదు ఏళ్ళ ముప్పై ఐదు ఐదు వందల నలభై ఐదు రోజుల నలభై ఐదు ఐదు పదిల యాభై రోజు ఐదు ముప్పై ఐదు ఐదు వందల నలభై మీ దండం పెడితే ఆపుండ్రా ఇంకా ఎక్కాల వాడు దానికి ఒక కూరసు నా తల్లికాయ కదరా అరే అక్బరు కూర్చో నువ్వు కూర్చోనాయన వద్దు నీ ఎక్కాలద్దు నీ కథద్దు కూర్చో అరేయ్ పాత ఇంప సామానమ్ మేము పాపన్న కూడా వచ్చిండలా వచ్చిన సార్ ఆ నువ్వేనా లేవురా లేస్ నీలవాడు లేచి నిలవాడు సార్ ఎంత ఎత్తులు ఇవ్వాల సార్ గింత చాలా రే పందికొక్కు మొత్తానికి లేచినవాడు ఆ అమాతం నిల్చున్నా సార్ అమాతం నిల్చున్నా ఇగో నిల్చున్నావా ఆ మూడెక్క చదువురా సరేగో మూడెక్క మూడే కదా ఇగో ఇను ఆ మూడెక్క మూడు కొంటాం మూడు రోజులు ఆరుగుంటాం ఆ మూడు మూల తొమ్మిది కొంటాం మూడు నెలల పన్నెండు కొంటాం పాత ఇంపా సామాని కొంటాం ఆ మూడైదుల పదిహే అనుకుంటాం మూడేళ్ళ పద్దెనిమిది కొంటాం రేకు డబ్బా పాత కొంటాం మూడేళ్ళు ఇరవై కొంటాం ఆ నాలుగు ఎక్క కొంటాం ఐదు కొంటావు పాత బీర్ డబ్బా కొంటాం అరే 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 ఆపురా నువ్వు ఎక్కలు చదువుతున్నావా దంద చేస్తానవా నువ్వు ఏందిరా నువ్వు ఆ నీ ఎక్క మాత్రం ఏమద్దు అబ్బా పలకాయంత మొత్తం నింఛన నువ్వు నువ్వు కూసో నువ్వు కూసో ఆ అరే వార్తలు చదివే మూర్తి కొడుకు ఏంట్రాయండి అయ్యలా సారు అచ్చినవా నువ్వు లేచి నిలవడు ఆ నిలవడ్డా సారు నిలబడ్డావా నువ్వు పదవెక్క చదువురా పదవ ఎక్క చదువు ఆ చదువుతా సారు పద ఎక్కం కదా సారు ఇగో చదువుతున్నా ఎంతైనా వార్తలు చెప్పే మూర్తి కొడుకుని కదా ఈ పదవ ఎక్కం లెక్కన నాకు ఇగో చదువుతున్నా సారు ఈనాటి పదవ ఎక్కం చదువుతున్నది మూర్తి కొడుకు క్షణార్థి పదెక్కం పది పది ఇరవై బాగానే ఉన్నాయి పది ముప్పై అదుపు తప్పి పది నలభై నుండి కొనగా పదైదుల యాభై అక్కడికక్కడే దుర్మరణం పాలైంది పదార్ల అరవై పదివేల డెబ్బైకి తీవ్ర గాయాలయ్యాయి ఇప్పుడే అందిన వార్త పది ఎనభై మతి స్థిమితం లేక తప్పిపోయి కనబడటం తెలిసింది పట్టుకున్న వారికి పది తొమ్మిది తొంభై వేల రూపాయలు అందజేస్తారన్నారు ఈనాటి ముఖ్యాంశాలు పది పదుల వంద మరియు పదకొండెక్క పదకొండు కలిసి గిల్లిదండ ఆడుతుండగా పదకొండు రెండు ఇరవై రెండుకు మూతిమీద పదార్ల ముప్పై రెండు పన్నులు రాలాయని పన్నెండెకం పన్నెండు తెలిపింది ఎక్కాలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి ఒరే ఒరే నీ ఎక్కాలు పాడుగాను నీ ఎక్కాల కగ్గిదాలుగా అవి ఎక్కల వార్తలవి కూసో నువ్వు కూసో నువ్వు నువ్వు చప్పు కూసోయంతే అద్దు నీ ఎక్కల ఒరే భూమలింగం ఏమైనా రాలేదారా సార్ అదే కథ కళాకారుడు బుచ్చలు కొడుకు భూమలింగుడు అచ్చండి సార్ నిద్ర పోతాండు లేపన్నా సార్ లేపుర్రి వానికి ఎప్పుడు నిద్రనే వానికి ఇల్లు బడి ఒకటే నిద్ర వద్దు లేపురి ఆ లేచిన సార్ లేచినవా చదువురా నాయన ఏడెక్క చదువు ఏడెక్కమా సార్ ఇగో నిన్ననే ఒగ్గు కథ చెప్పిన కదా మా గల్లిలా జర నోరు బొంగు వేయింది ఏమనుకోకుండా మరి ఆ సరే గానీ నువ్వు ఏడెక్కం చదువు చదువుతున్నా సార్ మరి ఎన్ను ఆ చదువు అరే అర్యా రఘునందనా అరియర్ బండమా అరలోక సంచారి మధ్యల మారెల్ మనగడ్డ బుద్ధి నేర్పిందనా భూనాంచారి విద్య నేర్పిన వాళ్ళు వీరనవన్లు చదువు నేర్పిన వాళ్ళు సాంబసి ఈ ఎక్కాలను ముట్టిచ్చిన సార్లకు దండాలు లోయనా అగ చూడూడాగా చూడగ చూడు ఎవలే లేలో కాదు వాళ్ళు వెళ్తున్నారు మా బల్లె మాత్రం మా వెళ్తున్నాడు అగో ఏలుకుంటా ఏలుకుంటే ఎక్కలు అడగబట్టే చూడు రావా అగో నా దగ్గర చిన్న నేడెక్క చదువు మనం నేనెందుకు చదువా ఇగో వినిపిస్తాన్న ఏడు ఎక్కన అయ్యక్క ఉన్నది ఏడు ఎకౌనా ఎక్క ఉన్నది ఏడు ఎక్కన అయ్యక్క ఉన్నది ఏడు ఎకౌనా ఎక్కం ఉన్నది పల్లెల చూడు ఏ జిల్లాల చూడు ఏ రాష్ట్రాల చూడు ఏడు వందల ఇరవై ఒక్కటే దేశ దేశాలు తిరుగు ఏడు వందల ఇరవై ఒక్కటే ముల్లోకాలని తిరుగు ఏడు వందల ఇరవై ఒక్కటే ఎటు పన్నెండా ఏడు వందల ఇరవై ఒక్కటే రాజ్యాలన్నీ తిరిగి రాజులు నడిగినా ఏడు వందల ఇరవై ఒకటే ముల్లోకాలని మూడు నడిగినా ఏడు వందల ఇరవై ఒకటే చిరంజీవి నడిగిన ఇరవై ఒకటే వెంకటేష్ అడిగినా ఇరవై ఒక్కటే బాలకృష్ణ అడిగినా ఇరవై ఒక్కటే నాగార్జున నడిగిన ఇరవై ఒక్కటే ఏ దొంగ ఏడు ఏడుమూల ఇరవై ఒకటే ఏ లంక నడిగిన ఏడు మూల ఇరవై ఒకటే దావుద్ దావుదిబ్రే అడిగినా ఏడు వందల ఇరవై ఒకటే చివరికి బిల్లాడన్నా దొరకబడి ఏడు ముల్ల ఎంత అంటే గదే ఇరవై ఒక్కడ చెప్తాడు రావా ఏడు ముల్ల ఇరవై ఎక్కడి